దేశవ్యాప్తంగా పాల ప్రాముఖ్యతను గుర్తిస్తూ పాడి పరిశ్రమను ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం జాతీయ పాల దినోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. దేశంలో శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ జయంతి సందర్భంగా ఏటా నవంబర్ ఇరవై ఆరున పాల దినోత్సవాన్ని నిర్వహించాలని జాతీయ డైరీ అభివృద్ధి సంస్థ NDDB ప్రకటించింది. పాలు, పాల ఉత్పత్తుల ప్రయోజనాలను ప్రచారం చేయడమే లక్ష్యంగా దీనిని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జాతీయ పాల దినోత్సవంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అనేక సమస్యలకు పరిష్కారాలు కనుగొనేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నించింది. అందులో దేశ జనాభాకు తగ్గట్లుగా ఆహార పదార్థాల ఉత్పత్తిలో స్వావలంబన సాధించాలని ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలో పాల విషయంలో పూర్తి స్థాయిలో స్వావలంబన సాధించడానికి కృషి చేసిన దిగ్గజం వర్గీస్ కురియన్. కేరళలో పుట్టిన ఈయన దేశంలో శ్వేత విప్లవాన్ని తీసుకువచ్చి భారతదేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తి దేశంగా నిలిపారు. కురియన్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో గుజరాత్లో కోఆపరేటివ్ మిల్క్ మార్కెటింగ్ ఫెడరేషన్ స్థాపించారు. ముప్పై నాలుగేళ్ల వరకు దానికి అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ జీసీఎంఎంఎఫ్ సంస్థే తర్వాత అమూల్ పేరుతో డైరీ ఉత్పత్తుల సంస్థగా మారింది. ఈ సంస్థలో పదకొండు వేల గ్రామాల్లో ఇరవై లక్షల మందికి పైగా రైతులు భాగస్వాములుగా ఉన్నారు. సహకార రంగంలో పాలు, ఇతర ఉత్పత్తుల తయారీలో ఇది కొత్త చరిత్రను లిఖించింది. కేరళలో సాధారణ కుటుంబంలో పుట్టిన వర్గీస్ కురియన్ అమెరికాలో చదువు పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత్ తిరిగి వచ్చారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆయనను గుజరాత్ ఆనంద్లోని ఒక పాల ఉత్పత్తుల కేంద్రంలో నియమించింది. అక్కడ ఆయన డైరీ విభాగంలో అధికారిగా ఐదు సంవత్సరాలు పనిచేశారు. అక్కడ రైతులను ఏకం చేసే సహకార ఉద్యమాన్ని ఏర్పాటు చేసేందుకు, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడేందుకు ప్రయత్నిస్తున్న త్రిభువన్ దాస్ పటేల్ను కలిశారు. ఆ వ్యక్తి నుంచి ప్రేరణ పొందిన కురియన్ అతనితో కలిసి పనిచేయాలని భావించారు. ఈ క్రమంలోనే అమూల్ సహకార సంస్థ ఏర్పాటైంది. కురియన్ స్నేహితుడు, డైరీ నిపుణుడు హెచ్ఎం దాలయ గేదె పాల నుండి పాలపొడి, ఘనీకృత పాలను తయారు చేసే పద్ధతిని కనుగొన్నారు. ఇది భారతీయ పాడి పరిశ్రమను విప్లవాత్మకంగా మార్చింది. అప్పటి వరకు ఇటువంటి ప్రాసెస్ చేయబడిన ఉత్పత్తులు ఆవు పాలతో మాత్రమే తయారు చేయవచ్చు. అమూల్ డైరీ చాలా విజయవంతమైంది. ఈ విధానం గుజరాత్లోని ఇతర జిల్లాలకు కూడా వేగంగా వ్యాపించింది. శ్వేత విప్లవంలో మొదటి దశ పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభైలో ముగిసింది. పాల ఉత్పత్తిలో వేగం పెంచడం కోసం ఈ దశలో దేశంలో అధికంగా పాలు ఉత్పత్తి అయ్యే ప్రాంతాలను ప్రధాన మెట్రోపాలిటన్ నగరాలతో అనుసంధానం చేశారు. రెండో దశ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మొదలై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముగిసింది. ఈ దశలో ప్రధాన పాల ఉత్పత్తి ప్రాంతాలు పద్దెనిమిది నుంచి నూట ముప్పై ఆరుకు పెరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు చివరి నాటికి నలభై రెండు లక్షల యాభై వేల మంది పాల ఉత్పత్తిదారులతో నలభై మూడు వేల గ్రామ సహకార సంఘాలు ఏర్పాటయ్యాయి. మూడో దశ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభమై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముగిసింది. ఈ దశలో పాడి పరిశ్రమకు అవసరమైన మౌలిక సదుపాయాలతో పాటు పలు సహకార సంఘాల సంఖ్య పెరిగింది.
ఈ దశలో ముప్పై వేల కొత్త డైరీల ఏర్పాటుతో సహకార సంఘాల సంఖ్య డెబ్బై మూడు వేలకి చేరింది. కురియన్ రెండు వేల పన్నెండులో అనారోగ్యంతో కన్నుమూశారు. దీంతో వర్గీస్ జయంతి సందర్భంగా ఏటా నవంబర్ ఇరవై ఆరున పాల దినోత్సవాన్ని నిర్వహించాలని జాతీయ పాల అభివృద్ధి సంస్థ ఎన్డీడీబీ ప్రకటించింది. కృత్రిమ మేధ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో డైరీని మార్చడం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది జాతీయ పాల దినోత్సవాలను జరుపుకుంటున్నారు. కాగా నేషనల్ డైరీతో సహా ఈ రంగంలో అనేక కార్యక్రమాలను ప్రవేశపెట్టింది. Dairy processing, infrastructure development fund, Rashtriya Gokul mission, పాడి రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు వంటి పథకాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి రెండు వందల ముప్పై పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ టన్నుల పాల ఉత్పత్తిలో భారత్ మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలో ఇరవై ఐదు శాతం పాలను ఉత్పత్తి చేసే దేశంగా భారత్ నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పాల ఉత్పత్తి రెండు వందల ఇరవై రెండు పాయింట్ సున్నా ఏడు మిలియన్ టన్నులు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పాల ఉత్పత్తి రెండు వందల ముప్పై పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ టన్నులుగా ఉంది. పాల విప్లవం తెచ్చిన వర్గీస్ కురియన్ ఆలోచనల కారణంగానే దేశంలో ఎంతో మంది పిల్లలు పౌష్టికాహార లోపం నుండి బయటపడ్డారు. ఆరోగ్య ప్రమాణాల్లో భారత్ మెరుగుదలకు కారణమయ్యారు. భారత ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి పురస్కారాలు కురియన్కు లభించాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో కురియన్ రామన్ మెగసెసే